హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. కాజు చికెన్ ఫ్రై ఈ మసాలా పొడితో చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కేజీ చికెన్ క్లీన్ చేసుకుని ఒక స్పూను సాల్టు, చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కలిపేసేసి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పొడిని మిక్సీ పట్టుకోవాలి. ఫుల్ రెసిపీ వీడియో చూడాలనుకుంటే వీడియో కింద లింక్ ఇస్తాను, క్లిక్ చేయండి. గంట సేపు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కుక్కర్లో వేసి చిన్న గ్లాస్ నీళ్ళు పోసి రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పు పలుకులు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు రెమ్మల కరివేపాకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసి మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత వేయించుకున్న జీడిపప్పు పలుకులు వేసుకుని ఐదు నిమిషాల పాటు చికెన్ ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకోవటమేనండి. మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.